ఇక్కడ ఉన్న తొమ్మిది సమాధులు మనల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాయి. ముప్పై నాలుగేళ్ళు మీరు ఏం చేశారు అని, రేపు ఏం చేయబోతారు అని. నిన్న ఇదే టైంకి మేము నెల్లూరులో నేషనల్ హైవే మీద బోగోలు అనే ఊరు ఉంటుంది. ఆ ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో, పోలీస్ స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో తెల్లగుంట అనే ఊరిలో గొల్లలు నలభై మంది దాడి చేసి మొత్తం ఇంట్లో ఉండేటటువంటి ఆడవాళ్ళని, పిల్లల్ని అందరినీ వివస్త్రం చేసి ధ్వంసం చేశారు ఆస్తులని. మగవాళ్ళు ఎవరు లేరు, అందువల్ల ఎవరు చనిపోలేదు, ఆడవాళ్ళకి దెబ్బలు. వీళ్ళు పక్కనే కావలి హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడి నుంచి ఎమ్మెల్సీ అంటే మెడికల్ లీగల్ కేసు కదా, వాళ్ళు ఏదో డాక్టర్లు పోలీస్కి ఇంటిమేషన్ ఇచ్చారు. వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చారు. అయినా ఇప్పటికీ కేసు రిజిస్టర్ చేయలేదు. కారణం ఏంటంటే ఈ గొల్లోళ్ళ అమ్మాయి, మానవాళ్ళ అబ్బాయి ఒక కాలేజీలో చదువుకున్నారు. వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు మేజర్లు చట్ట ప్రకారం పెళ్లి చేసుకున్నారు. మాకు ఇబ్బంది ఉంది, మా ప్రాణాలకు రక్షణ ఇవ్వమని చెప్పి నెల్లూరు ఎస్పీ దగ్గరికి వెళ్ళారు. ఎస్పీ గారు పోలీసులందరికీ చెప్పాడయ్యా, వీళ్ళిద్దరు చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారు, వీళ్ళ మీద ఏమైనా కేసులు పెడితే తీసుకోవద్దు అని. ఆయన చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో కప్పరాల పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళ అమ్మా నాన్న పట్టుకెళ్ళారు. వీళ్ళు పట్టుకెళ్ళిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ముప్పై కిలోమీటర్ల అవతల నుంచి నలభై మంది మోటార్ సైకిల్ వేసుకొని, కార్లు వేసుకొని వచ్చి పల్లె మీద దాడి చేశారు. ఇది ఈ దేశం యొక్క చిత్రపటం. అక్కడ ఉండేటటువంటి ఆ సమాధులు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఎందుకు ఇలా? ఈ రోజైనా మనం ఒక కంక్లూజన్కి రావాలి, అందరూ ఒక అభిప్రాయానికి రావాలా. ఇక్కడికి వచ్చి అంటే దాదాపు చాలా మీటింగుల్లో దాదాపు చాలా కాలంగా తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమైంది ఏంటంటే, దక్షిణ భారతదేశంలో తమిళనాడులో దళిత ఉద్యమం ఒక నిర్ణయాత్మక స్థితిలో ఉంది. తమిళనాడు రాష్ట్రంలో అధికారాన్ని నిలబెట్టడంలో దళిత రాజకీయాలు ఒక కన్సిడరబుల్ ఫోర్స్గా ఉంది. కేరళలో అదే పరిస్థితి, కర్ణాటకలో అదే పరిస్థితి. మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాలని ఎందుకు ఈ ఏడుపు ఉంది?
ఇందాక మన మిత్రుడు పాపం ఢిల్లీ నుంచి వచ్చి ఒక చలనచిత్రం తీసి ఇక్కడ ఉండేటటువంటి యువతి యువకుల్ని అంబేద్కరిజం వైపు మళ్లించాలని ఒక ప్రయత్నం చేసినందుకు ఆయనకి నా జైభీములు, వందనాలు. ఇరవై మూడు ఏళ్ళ అబ్బాయి ఒకడు, వేదన్ వాడి పేరు, వాడు ఎస్సీ, కేరళ ఎస్సీ. వాడు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా కేరళ, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చైతన్యం చేస్తున్నాడు. వేదన అబ్బాయి పేరు, ఇరవై మూడు సంవత్సరాల వయసు. మరి ఇప్పుడు ఎక్కడో ఢిల్లీ నుంచి పాప మా అబ్బాయి వచ్చి ఇక్కడ సినిమా చూపించి తీసి చూపిస్తే తప్ప మనకు తెలీదా? మన బిడ్డలు కదా చంపబడింది, మన అన్నలు కదా, మన తమ్ముళ్ళు కదా, మన అక్కలు కదా. మరి మనం ఎందుకు దాని గురించి ఆలోచించడం లేదంటే అక్క చెప్పింది మనకు రాజ్యాధికారం లేదు అని. కారంచేడు కేసులో శిక్షలు పడ్డప్పుడు కూడా మనకు రాజ్యాధికారం లేదు. ఈ రాజ్యాధికారం అనేది ఇప్పుడప్పుడే సాధ్యమయ్యే పని కూడా కాదు. ఎందుకు కాదని చెప్పంటే మనందరికీ భ్రమలు ఉన్నాయి. జగన్ని తీసేస్తే చంద్రబాబు, చంద్రబాబుని తీసేస్తే జగన్, వాడు ఈడు కాదంటే ఇంకొకడు, ఎవరు షర్మిలమ్మ, గిరిమిలమ్మ. ఇదే మన బతుకు. ప్రత్యామ్నాయంగా మన రాజకీయ పార్టీలు ఉన్నాయి, అంబేద్కర్ చెప్పినటువంటి ఐడియాలజీలో ప్రయాణం చేసే పార్టీలు ఉన్నాయి. వాటి వైపు మనం ఆలోచించడం లేదు, ప్రయాణం చేయటం లేదు.
వాటర్ వచ్చిందా? వాటర్ తెచ్చారా?
అంబేద్కర్ చెప్పాడు, అయ్యా ఇక్కడ ఇది బ్రాహ్మణిజం, క్యాపిటలిజం ఉండే ప్రపంచం రా, సమాజం రా అని.
కాదు, నువ్వు నువ్వు ఒకటి తెచ్చావు కదా, ఒకటి తెచ్చావు. మూడు మూడు కేసులు కట్టాలి అడిగింది.
మరి హైకోర్టు, సుప్రీంకోర్టు అందుకు భిన్నంగా ఉంటుందా? హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఉండేటటువంటి ఎనభై శాతం మంది జడ్జీలు బ్రాహ్మణులు. మరి వాడు వాడి జాతికి వ్యతిరేకంగా తీర్పు రాస్తాడా? అంటే మనం ఎండమావిలో నీళ్లు తాగేదానికి ప్రయత్నం చేస్తున్నాం, నేతి బీరకాయలో నెయ్యి ఎత్తుక్కుంటున్నాం. ఇది అంబేద్కరిజం కాదు. అందువల్ల ఎందుకు కారంచేడు దాంట్లో కేసులు వేశారు?
ఏమన్నా చెప్పే,
అదే కోర్టు కదా, అదే జడ్జీలు కదా, ఎందుకు వేశారని చెప్పంటే ఆ రోజు బలమైనటువంటి ఒక ఐక్య ప్రజా దళిత ఉద్యమం ఉంది.
ఏమవుతావు?
ఏదో చెప్తున్నా చెప్తున్నా చెప్పినాక
It is the victory of Dalit movement. ఆంధ్రదేశంలో ఉండేటటువంటి పోరాడే దళితులు సాధించినటువంటి విజయం కారంచేడులో
ఏ చెప్పింది?
నేను ఎల్పేర్ ఆపేశాను తెలుసా మీకు?
కేసులో శిక్షణ పట్టాలి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పోరాడే దళితులు లేరు.
వాచ్మెన్
నేను సిగ్గుపడుతున్న విషయం చెప్పటానికి.
నోళ్ళు ఆపేశాను నేను.
దేనికి? దేనికి?
ఇక్కడ ఉండేటంతా కూడా అయ్యా
మండలానికి నోళ్ళు ఆపేశాను నేను.
ఏ మండలం?
బాబు నీ వాంఛన్ ద్వారా అనేటటువంటి ఉద్యమాలు తప్పితే, అడుక్కునే ఉద్యమాలు తప్పితే, బాగా వేసుకునే ఉద్యమాలు తప్పితే కొట్లాడేటటువంటి ఉద్యమాలు లేవు.
చేబ్రోలు మండలం.
అందువల్లే చుండూరు కేసులో శిక్ష పడదు, చుండూరు కేసులో బెంచ్ మీదకి రాదు. మొత్తం దేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది దళిత మేధావులు ఉన్నారు, ఎంతమంది దళిత లాయర్లు ఉన్నారు, ఎన్ని దళిత సంఘాలు ఉన్నాయి, ఎంతమంది దళిత అధికారులు ఉన్నారు, వీళ్ళందరూ కూర్చుంటే ఇది పెద్ద పనా?
పని కాదు. కానీ వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చోరు, వీళ్ళల్లో వీళ్ళు కొట్లాడుకోవటం, ఒకరి నాయకత్వాన్ని ఇంకొకడు ఆమోదించకపోవటం అనేటటువంటి బ్రాహ్మణీయ భావజాలంలో మనం మగ్గుతున్నాం. మనం అంబేద్కర్ అనేటటువంటి జపం చేస్తున్నాం తప్పితే మనం ఆచరించేది నూటికి రెండు వందల పాళ్ళు మనువాదం, అంబేద్కర్కి వ్యతి వ్యతిరేకమైనటువంటి భావజాలం, బానిస మనస్తత్వం, కొట్లాడే మనస్తత్వం పోయింది. ఇప్పుడు ఒక కుక్కను కొట్టండి తిరగబడుతుంది, లేదా ఒక జంతువుని చంపండి తిరగబడుతుంది. మనం అందరం అనుకుంటాం పాము పగబడుతుంది. ఎందుకు?